Hi to everyone. ఈరోజు ఒక ఫన్నీ స్టోరీ చెప్పబోతున్నా. చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. చూస్తూ ఉన్నంతసేపు నవ్వుతూనే ఉంటారు. నాది గ్యారంటీ. పూర్వకాలంలో ఒక ఊర్లో ఇద్దరు యువకులు ఉండేవారు. వాళ్ళిద్దరూ ఒకరోజు బర్రెలు కాస్తూ ఇలా మాట్లాడుతూ ఉన్నారు. అరేయ్, నాకు పెళ్లి సంబంధం ఖాయమైందిరా. ఒక వారం రోజుల్లో నా పెళ్లి ఉంది. నువ్వు తప్పకుండా రా అని ఒకతను అంటాడు. సరే అని మన కథానాయకుడు అంటాడు. ఆ మాటలు వినగానే మన కథానాయకుడి మనస్సులో కూడా పెళ్లి చేసుకోవాలనే కోరిక కలుగుతుంది. పొద్దంతా బర్రెలు మేపుకొని సాయంత్రం ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా అమ్మా, నాకు పెళ్లి చేసుకోవాలని ఉంది, నాకు త్వరగా పెళ్లి చేయి, నా ఫ్రెండ్కి కూడా పెళ్లి అయిపోతుంది అని అంటాడు. అయ్యో, నీ పెళ్లి ఎప్పుడో అయిందిరా, నువ్వు చిన్నగున్నప్పుడే నీ పెళ్లి చేసేశాం, ఫలానా ఊరిలో ఫలానా వారి కూతురుతో నీ పెళ్లి అయింది అని వాళ్ళ అమ్మ అంటుంది. ఈ విషయం తెలిసినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు పెళ్ళాన్ని చూడాలా అని మనసులో అనుకుంటూ భార్య గురించి కలలు కంటూ ఉంటాడు. ఒకరోజు సాయంత్రం వాళ్ళ అమ్మతో, అమ్మా, నేను అత్తగారింటికి వెళ్ళి నా పెళ్ళాన్ని తీసుకుని వస్తానే అని అంటాడు. సరే, రేపు పొద్దున్న వెళ్ళు అని చెప్తుంది అమ్మ. మరుసటి రోజు అతను పొద్దున్నే లేచి స్నానం చేసి రెడీ అయి ఏదో పనిలో బిజీగా ఉన్న అమ్మని చూసి, అమ్మ ఏదో పనిలో ఉంది, తాత దగ్గరికి వెళ్ళి నేను అత్తగారింటికి వెళ్తున్నా, ఎలా వెళ్ళాలో చెప్పు తాత అంటాడు. తాత మనవడిని ఆట పట్టిద్దామని, ఆ ఎలా వెళ్తారు, వంగుకుంటూ లేచుకుంటూ పో అని అంటాడు. పాపం ఆ పిల్లగాడు అది నిజమే అనుకోని ఒక్క క్షణం కూడా ఆగకుండా అక్కడి నుంచి తాత పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా వంగుతూ లేస్తూ పోతూ ఉంటాడు. పోంగ పోంగ ఒక మొక్కజొన్న చేను వస్తుంది. ఆ చేనులో వంగుతూ లేస్తూ ఉన్న ఆ పిల్లగాన్ని చూసి వీడెవడో దొంగలాగా ఉన్నాడనుకోని ఆ చేను యజమాని అతని వెనకాల నుంచి వచ్చి కర్రతో దబా దబా కొడతాడు. ఆ పిల్లగాడు వెంటనే, అయ్యో నేను దొంగని కాదు, అత్తగారింటికి వెళ్తున్నా, మా తాత వంగుతూ లేస్తూ పో అని చెప్పాడు, అందుకే ఇలా వెళ్తున్నా అని చెప్తాడు. ఆ పిల్లగాని అమాయకత్వాన్ని గ్రహించిన చేను యజమాని, వంగుతూ లేస్తూ కాదు, ఉడుత్ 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 అనుకుంటూ పో, నువ్వు తొందరగా అత్తగారింటికి చేరుకుంటావు అని చెప్తాడు. ఆ పిల్లగాడు అలాగే ఉడుత్ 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 అనుకుంటూ పోతూ ఉంటే చేనులో వాలిన పిట్టలన్నీ దూరంగా ఎగిరిపోతూ ఉంటాయి. కొంచెం దూరం వెళ్ళేసరికి ఒక చిన్నపాటి అడవి వస్తుంది. ఆ అడవిలో ఒక వేటగాడు పిట్టలకు గింజలు వేసి పిట్టలు తింటుండగా వల వేసి వాటిని పట్టుకుందామనుకునే టైంకి ఈ పిల్లగాడు అక్కడికి ఉడుత్ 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 అనుకుంటూ వస్తాడు. వెంటనే ఆ పిట్టలన్నీ అక్కడి నుంచి లేచి దూరంగా వెళ్ళిపోతాయి.
వేటగాడు కోపంతో ఆ వలను ఆ పిలగాని మీద వేసి దబా దబా కొడతాడు. అయ్యో అయ్యో, నేనేం కావాలని చేయలేదు, మక్క చేనైనా ఇలా అనుకుంటూ వెళ్ళమంటే ఇలా అనుకుంటూ వస్తున్నాను, మా అత్తగారింటికి వెళ్తున్నా అని చెప్తాడు. ఆ పిలగాని అమాయకత్వాన్ని అర్థం చేసుకున్న వేటగాడు, ఇది పడాలి ఇంకోటి పడాలి, ఇది పడాలి ఇంకోటి పడాలి అనుకుంటూ వెళ్ళు అని చెప్తాడు. ఆ పిల్లగాడు అలాగే అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. కొంచెం దూరంలో అతనికి ఒక చిన్న ఊరు కనపడుతుంది. ఆ ఊరికి దగ్గరలో ఒక కాలువ ఉంటుంది. ఆ కాలువ గట్టున కొన్ని బర్రెలు మేస్తూ ఉంటాయి. అందులోని ఒక బర్రె మేస్తూ మేస్తూ కాలు జారి కాలువలో పడిపోతుంది. బర్రెలు మేపే వాళ్ళు ఒక తాడు సహాయంతో ఆ బర్రెను లాగుతూ ఉంటారు. అప్పుడే ఆ పిల్లగాడు అక్కడికి ఇది పడాలి ఇంకోటి పడాలి, ఇది పడాలి ఇంకోటి పడాలి, ఇది పడాలి ఇంకోటి పడాలి అనుకుంటూ వస్తాడు. మేమేమో ఇంత కష్టపడి బర్రెను లాగుతుంటే వీడేమో ఇది పడాలి ఇంకోటి పడాలి, ఇది పడాలి ఇంకోటి పడాలి, ఇది పడాలి ఇంకోటి పడాలి అంటాడా అని వాళ్ళందరూ కోపంతో వచ్చి ఆ పిల్లగాన్ని దబా దబా కొడతారు. అయ్యో అయ్యో, నేను మిమ్మల్ని అనలేదు, ఒక వేటగాడు ఇలా అనుకుంటూ వెళ్ళమని చెప్తే ఇలా అనుకుంటూ మా అత్తగారింటికి వెళ్తున్నా అని చెప్పేసరికి వాళ్ళందరూ ఆ పిలగాని అమాయకత్వం తెలుసుకొని ఇది లేవ్వాలే ఇంకోటి లేవ్వాలే, ఇది లేవ్వాలే ఇంకోటి లేవ్వాలి అనుకుంటూ వెళ్ళు అని చెప్తారు. ఆ పిల్లగాడు అలాగే అనుకుంటూ వెళతాడు. ఎలాగోలా వాళ్ళ అత్తగారి ఊరు చేరుకుంటాడు. ఇది లేవ్వాలి ఇంకోటి లేవ్వాలి, ఇది లేవ్వాలి ఇంకోటి లేవ్వాలి అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. అదే రోజు ఒకతను చనిపోతాడు ఆ ఊర్లో. ఈ పిల్లగాడు ఆ ఇంటి ముందు నుంచి వెళ్తూ ఇది లేవ్వాలి ఇంకోటి లేవ్వాలి, ఇది లేవ్వాలి ఇంకోటి లేవ్వాలి, ఇది లేవ్వాలి ఇంకోటి లేవ్వాలి అనేసరికి ఊర్లో ఒకతను చనిపోయి మేమందరం బాధలో ఉంటే ఇది లేవ్వాలే ఇంకోటి లేవ్వాలి, ఇది లేవ్వాలే ఇంకోటి లేవ్వాలి అంటాడా వీడు అని కోపంతో అక్కడ ఉన్న వారందరూ అతన్ని దబా దబా కొడతారు. అయ్యో అయ్యో, నాకేం తెలీదు, బర్లు కాలువలో పడిపోయి లాగుతూ ఉన్న కొందరు ఇలా అనమంటే అనుకుంటూ వస్తున్నా, నేను మా అత్తగారింటికి వెళ్తున్నా అని అంటాడు. ఆ పిలగాని అమాయకత్వం చూసి ఇక నువ్వు ఏం అనకుండా చక్కగా మీ అత్తగారింటికి పో అని అంటారు. వాళ్ళని అత్తగారింటికి దారి చెప్పమని అడిగి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు మన కథానాయకుడు. అప్పటికే చీకటి పడుతుంది. ఎలాగోలా అత్తగారింటికి చేరుకుంటాడు పిలగాడు. ఎవరో తన ఇంటి వైపు రావడం చూసిన ఆ పిలగాని అత్త ఎదురుగా వెళ్ళి వివరాలు అడిగి తన అల్లుడు ఇంటికి వచ్చాడని తెలుసుకుంటుంది. అల్లుడా, ఆ గోళంలో నీళ్లున్నాయి, వెళ్ళి కాళ్ళు కడుక్కో, నేను దస్తి తెస్తాను, కాళ్ళు తుడుచుకుందువు గాని అని అత్త ఇంట్లోకి వెళ్తుంది. ఇతను గోళం దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడుక్కుందామంటే అతనికి రేచీకటి ఉంది. ఎలాగోలా కాళ్ళు కడుక్కునే ప్లేస్కి వెళ్తాడు. అక్కడ రెండు గోళాలు ఉంటాయి. ఒక దాంట్లో కుడిది ఉంటుంది, ఒక దాంట్లో నీళ్లు ఉంటాయి. అయితే అతను కుడిది నీళ్లు తీసి కాళ్ళ మీద పోసుకుంటూ ఉంటాడు.
అప్పుడే అత్త వచ్చి, అయ్యో అల్లుడా, కుడిది నీళ్లతో కాళ్ళు కడుగుతున్నావేంటి అనగానే అతను, అయ్యో అత్త చాలా దూరం నుంచి నడుచుకుంటూ వచ్చిన కదా, వాగులు వంకలు దాటుకుంటూ వచ్చిన, బురద బురద అయినాయి నా కాళ్ళన్నీ, ఇంకా చనిపోయిన ఇంటి ముందు నుంచి కూడా వచ్చిన, కాళ్ళకి ఏమన్నా అంటుకొని ఉంటుంది, అందుకే ముందు కుడిది నీళ్లతో కాళ్ళు కడుగుతున్నా, ఆ దస్తి అక్కడ పెట్టి వెళ్ళు, నేను తీసుకుంటా అంటాడు. తర్వాత మంచి నీళ్లతో కాళ్ళు కడుక్కొని అత్త ఇంట్లోకి వెళ్ళడం గమనించి దస్తితో కాళ్ళు తుడుచుకొని అత్తను అనుసరిస్తూ ఇంట్లోకి వెళతాడు. అత్త కూర్చో అల్లుడు అని కుర్చీ వేస్తుంది. కొన్ని మంచినీళ్లు తెస్తా అని వంటగదిలోకి వెళ్తుంది. ఆ పిల్లగాడు కుర్చీ కోసం వెతుకుతూ ఉంటాడు. అంతలోనే అత్త రావడం గమనించిన ఆ పిల్లగాడు కుర్చీ దొరకక కిందనే కూర్చుంటాడు. అయ్యో అల్లుడా, కింద ఎందుకు కూర్చున్నావు అనంగానే ఆ పిల్లగాడు, అయ్యో అత్త, నాకు చాలా ఆకలిగా ఉంది, చాలా దూరం నుంచి వచ్చినా భోజనం చేద్దామని కింద కూర్చున్నా అంటాడు. అయ్యో అల్లుడు ఆకలితో ఉన్నట్టున్నాడు అని అత్త వంటగదిలోకి వెళ్ళి భోజనం తెచ్చి వడ్డిస్తుంది. ఆ పిల్లగాడు తినడం స్టార్ట్ చేస్తాడు. నాటు కోడి పులుసు భలే వాసన వస్తూ ఉంటుంది. అత్త ఇంకొంచెం కూర తీసుకురావడానికి వంటగదిలోకి వెళ్తుంది. ఆ ఇంట్లో ఒక పిల్లి ఉంటుంది. ఆ పిల్లి కాలికి పట్టీల లాంటి గజ్జెలు కట్టి ఉంటాయి. ఆ కోడి పులుసు వాసనకి ఆ పిల్లి వచ్చి ఆ పిలగాని కంచంలో ముక్కలన్నీ తింటూ ఉంటుంది. అయ్యో అల్లుడా, నీ కంచంలో పిల్లి తింటుంది, ఎటు చూస్తున్నావు అనగానే, పిల్లినే చూస్తున్నా, మీరేం మనుషులత్తా, పిల్లికి కూడా అన్నం పెట్టనోళ్ళు అని అంటాడు. అత్త ఏంటో ఈ అల్లుడు ఏం అర్థం కావడం లేదు అని గొనుక్కుంటూ వంటగదిలోకి వెళ్తుంది. ఈలోపు ఆ పిల్లగాడు పిల్లిని వెళ్ళగొడతాడు. అత్త వచ్చి ఇదిగో అల్లుడు పెరుగు అని అనేలోపు ఆ పిల్లి మళ్ళీ వచ్చిందని కోపంతో లాగి పెట్టి కొడితే అత్త చెంపకి వెళ్ళి తగులుతుంది. ఇక చివరికి నిజం చెప్పక తప్పలేదు ఆ పిల్లగానికి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఫన్నీ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.